హలో ఎవరివన్, ఏపీలో ఉండేటువంటి HOMI BHABHA cancer research centre నుంచి స్టాఫ్ నర్స్ ఉద్యోగాల కోసం డైరెక్ట్గా ఇంటర్వ్యూ కండక్ట్ చేసే రిక్రూట్మెంట్ చేసుకున్న విధంగానే ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ అయితే గమనించవచ్చు, భర్తీ చేసిన పోస్టులు అయితే స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలంటే G N M with diploma in oncology nursing అంటే bsc nursing లేదంటే ఎంఎస్సీ నర్సింగ్ కంప్లీట్ చేసింటే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మొత్తం రెండు పోస్టులు మాత్రమే అయితే భర్తీ చేస్తున్నారు. మీరైతే గమనించవచ్చు, క్లియర్గా నోటిఫికేషన్ అయితే మెన్షన్ చేశారు. అదేవిధంగా గరిష్ట వయసు చూసుకుంటే పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మరి జీతం క్లియర్గా మెన్షన్ చేశారు కదా, ఇరవై తొమ్మిది వేలు ఇస్తామనేసి. మరి ఇంటర్వ్యూ తేదీ ఏమిటంటే ఇరవై ఏడు సారీ ఇరవై ఏడవ తేదీ, ఓకే, ఈ మంత్ ఇరవై ఏడవ తేదీ మీకు అయితే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. మరి ఎక్కడ కండక్ట్ చేస్తున్నారంటే H R D department, first floor, HOMI BHABHA cancer hospital and research centre, Aganampudi, Visakhapatnam five three double zero five three అనే అడ్రస్లో మీకు డైరెక్ట్గా ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసే టైమింగ్స్ ఇవి. సో ఓకేనా. తర్వాత ఈ పోస్టులను తాత్కాలిక ప్రతిపాదికన ఆరు నెలల ఆరు నెలల కాల పరిమితికి నియమించుకున్నారు. అవసరం ఉంటే కాల పరిమితి పెంచుతారనేసి నోటిఫికేషన్ అయితే మెన్షన్ చేశారు. మీరైతే గమనించవచ్చు. ఈ విధంగా నోటిఫికేషన్ వివరాలు ఇచ్చారు. కానీ ఇక్కడ మీరైతే ఒకటి గమనించాలి ఇక్కడ. సో మనకి ఇంటర్వ్యూ జరిగే టైమింగ్స్, I mean date ఇచ్చారు, అడ్రస్ ఇచ్చారు, కానీ ఏ టైమింగ్స్ జరుగుతాయనేసి వీళ్ళు మెన్షన్ చేయలేదు. కాబట్టి సో వీలైనంత వరకు మీరు మార్నింగ్ నైన్ కంతా, ఓకేనా, సో నైన్ నైన్ కంతా మీరైతే ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి అయితే వెళ్ళిపోండి. ఫర్దర్ ఫర్దర్గా మీకు స్టెప్స్ ఏం చేయాలనేసి అక్కడంతా కొన్ని స్టాప్స్ అయితే చూసుకోవడం జరుగుతుంది. సో ఇది నోటిఫికేషన్ వాళ్ళు. ఈ వీడియో మీకు ఉపయోగపడింది వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank for watching this video.